హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen.
వంకాయ బంగాళదుంప మసాలా కర్రీ ఇలా ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ కర్రీ అనేది రైస్లోకైనా, బిర్యానీలోకైనా, పులిహోర, చపాతీ, పరోటా దేనిలో కన్నా చాలా చాలా బాగుంటుంది. దోశల్లో కూడానండి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు నార్మల్ డేస్లో వెజ్ కర్రీస్ చేయాలనుకుంటే ఈ వంకాయ బంగాళదుంప మసాలా కర్రీ బెస్ట్ ఆప్షన్ అండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. మనకి భోజనాల్లో వడ్డిస్తారు కదండి, ఆ కర్రీ టేస్ట్ వస్తుంది. చాలా బాగుంటుందండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని వ్యూ చేసినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషను మీకు వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే బంగాళదుంప వంకాయ మసాలా కర్రీ తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. మసాలా కోసం ఇక్కడ ముందుగా వన్ స్పూన్ వరకు ధనియాలు తీసుకోవాలండి. అలానే హాఫ్ టీ స్పూన్కి కొంచెం ఎక్కువలో జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. దానితో పాటే మూడు లవంగాలు, ఒక ఇలాచి, చిన్ని దాల్చిన చెక్క ముక్క, అలానే హాఫ్ టీ స్పూన్ వరకు గసగసాలు, ఒక పది నుంచి పన్నెండు వరకు జీడిపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి ములిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఒక పావు గంట పక్కన పెట్టుకోవాలి. ఇలా నానపెట్టుకోవడం వల్ల మనకి ఇందులో మసాలాలు అది బాగా దిగి టేస్ట్ చాలా బాగుంటుందండి. తర్వాత మిక్సీ జార్లోకి వెల్లుల్లిని యాడ్ చేసుకోవాలి. ఒక ఐదు నుంచి ఆరు రెమ్మల వరకు యాడ్ చేసుకోండి. అలానే చిన్నవి అల్లం ముక్కలు ఒక నాలుగు, తర్వాత కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు వరకు టొమాటో ముక్కలు తీసుకున్నానండి ఇక్కడ. ఇంకా ఎక్కువ వేసుకున్న కర్రీ బాగుంటుంది. తర్వాత నానపెట్టుకున్న మసాలాలను కూడా మిక్సీ జార్లో వేసుకుని లైట్గా వాటర్ని యాడ్ చేసుకుని మెత్తగా బ్లెండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కర్రీ కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని హీట్ అయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఒక ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ వరకు. దానిలోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక మూడు, అలానే కొంచెం కరివేపాకు వేసుకుని అవి బాగా చిటపట అన్న తర్వాత ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయలు ఇక్కడ ఒక మూడు వరకు తీసుకున్నానండి. ఉల్లిపాయల్లో పావు టీ స్పూన్ వరకు పసుపు, అలానే కొంచెం ఉప్పును వేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలాగా ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయ ముక్కలు అనేది త్వరగా మగ్గిపోతాయండి. మనకి టైం కూడా చాలా వరకు సేవ్ అవుతుంది. పసుపు ఉప్పు వేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిపేసుకొని స్టవ్ మీడియం టు లోకి చేంజ్ చేసుకుంటూ మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. మీరు ఏ కర్రీ ప్రిపేర్ చేసినా సరే ఉల్లిపాయ ముక్కలు అనేది బాగా ఫ్రై అయితేనే మీకు ఆ కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది.
చూసారు కదా, ఉల్లిపాయ ముక్కలు ఇలాగా గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత దానిలోకి బ్లెండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. మసాలా వేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకుని ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి మసాలాని. మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. చెక్ చేస్తున్న ప్రతిసారి మూత పెట్టుకుని మగ్గించుకుంటే మనకి కర్రీ అనేది త్వరగా ప్రిపేర్ అయిపోతుంది. మసాలా ఇలా సగం మగ్గిన తర్వాత దీనిలోకి మీడియంకి కొంచెం తక్కువలో ముక్కలుగా కట్ చేసుకున్న బంగాళదుంపలను యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మసాలా ఫ్రై చేసుకున్న తర్వాత దానిలోకి కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. వంకాయ ముక్కలు కట్ చేసుకుని ఉప్పు నీటిలో నానబెట్టుకుని వేసుకోవాలి. బంగాళదుంప కూడా సేమ్ క్వాంటిటీ వేసేస్తే మరీ కొంచెం గుజ్జుగా ఉంటుందండి కర్రీ, అంత బాగా అనిపించదు. మనకి వంకాయ ఫ్లేవర్ డామినేట్ అయిపోతుంది. కాబట్టి హాఫ్ కప్ వరకే వేసుకోవాలి బంగాళదుంపలు. వంకాయ ముక్కలు మరీ బాగా వేగనవసరం లేదండి, వాటి పైన కలర్ అనేది చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే వంకాయ అనేది త్వరగానే మగ్గిపోతుంది కాబట్టి మీరు బాగా ఫ్రై చేసేస్తే ఆ కర్రీలో మొత్తం కలిసిపోతుందండి, వంకాయ ముక్క అనేది కనిపించదు మనకి. ఇలా వంకాయలు కలర్ చేంజ్ అయిన తర్వాత దానిలోకి టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ టీ స్పూన్కి కొంచెం ఎక్కువలోనే కారాన్ని యాడ్ చేశానండి. అలానే హాఫ్ టీ స్పూన్కి కొంచెం ఎక్కువలోనే గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకుని ఈ పౌడర్స్ అన్నీ కర్రీకి బాగా కలిసేలాగా కలుపుకుని ఇంకొక రెండు మూడు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దానిలోకి కర్రీ ములిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలానే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని బాగా ఉడికించుకోవాలి కర్రీని. కర్రీ ఇలాగా సగం ఉడికిన తర్వాత దానిలోకి పచ్చిపాలు ఉంటాయి కదండి, మనం టీ తాగుతాం కదా, ఆ గ్లాస్తో పాలు తీసుకుని వాటర్ సగం మగ్గిన తర్వాత ఈ పాలను యాడ్ చేసుకుని బాగా కలుపుకుని కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని కర్రీ అంతా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మనకి హోటల్స్లో అయితే ఫ్రెష్ క్రీమ్ అనేది యాడ్ చేస్తారండి. దానికి బదులు మనం ఇలా పచ్చిపాలను యాడ్ చేసుకుంటే మనకి దగ్గర దగ్గర ఆ టేస్టే వస్తుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా చూసారు కదా, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. దించే ముందు కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవడమే. అంతేనండి, రెడీ అయిపోయింది ఎంతో టేస్టీగా ఉండే గుమగుమలాడే వంకాయ బంగాళదుంప మసాలా కర్రీ. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా వచ్చిందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మరి మీకు నచ్చిందనే అనుకుంటున్నా. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.